విరాట్ అయితే చంద్రకళ వాళ్ళ పెదనాన్న దగ్గరికి వెళ్తాడు. ఇక వాళ్ళు ఆ ఫోటోలు చూసి అపార్థం చేసుకుంటారు. దాంతో విరాట్ అయితే, ఓ మీరు ఇన్ని మాటలు అన్నాక నేను ఇంకెందుకు ఆలస్యం చేయడం, నేను ఇంతవరకు మీ చంద్రకళ అదే నా దృష్టిలో మధుమతిని నేను ప్రేమించాను, మామూలుగా ప్రేమించాను అంతే. కానీ ఇక మీద మీరు ఈ మాటలు అన్నబట్టి మీ బట్టి చూస్తుంటే ఇక మీద నేను చంద్రకళని చాలా గాఢంగా ప్రేమిస్తాను, తననే నేను పెళ్లి చేసుకుంటాను, మీరు ఏం చేస్తారో చేసుకోండి అని చెప్పి అంటాడు. అది వినగానే అక్కడ ఉన్న చంద్రకళ వాళ్ళ పెదనాన్న వాళ్ళ అన్నయ్య అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతారు. రే ఏం మాట్లాడావరా అని చెప్పి ముందుకు వస్తే, ఆగండి, ఎందుకు ఈ ఇంటికి కాబోయే అల్లుడిని ఇప్పటి నుండే బెదిరిస్తున్నారు, మీ ఇంటికి కాబోయే అల్లుడిని నేను, నాకు కొంచెం గౌరవం ఇవ్వండి, ఇక మీద నేను చంద్రకళని ఇంకా గాఢంగా ప్రేమిస్తాను, ఇంకా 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 తన మీద నాకు ఇష్టం పెరిగేలా చేసుకుంటాను, తను కూడా నన్ను ప్రేమిస్తుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళ పెద్దనాన్న వాళ్ళు షాక్ అయ్యి అలా ఉండిపోతారు. Please subscribe our channel.